కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులు, పాండవులు, సైనికులు అందరూ యుద్ధం చేస్తూ ఉంటే ఒక్కడు మాత్రమే ఆ యుద్ధాన్ని పూర్తిగా చూస్తూ ఉన్నాడు. అతడు ఎవరు? మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. పూర్వజన్మలో బర్బరికుడు స్వర్గంలో ఒక యక్షుడిగా జీవించేవాడు. భూలోకంలో రాక్షసుల ఉగ్రత భరించలేని స్థాయికి చేరుకుంది. ఆ భయంతో దేవతలందరూ కలిసి మహావిష్ణువును ఆశ్రయించి రక్షణ కోరారు. దుష్టులను శిక్షించేందుకు త్వరలోనే మానవ అవతారం ఎత్తుతాను, మీరు అధైర్యపడకండి అని మహావిష్ణువు చెబుతాడు. అయితే అక్కడే ఉన్న యక్షుడు ఈ మాత్రం దానికి మహావిష్ణువు మనిషి అవతారం ఎత్తాలా? వాళ్ళందరి పని పట్టడానికి నేనొక్కడినే చాలు అంటాడు. అప్పుడు అక్కడే ఉన్న బ్రహ్మ కోపంతో యక్షుడిని, నువ్వు ఎవరిని అయితే మానవ అవతారం ఎత్తాలా అని అన్నావో ఆయన మహావిష్ణువు కొత్త అవతారం ఎత్తి భూలోకంలో ఉండగా ధర్మానికి అధర్మానికి మధ్య జరిగే సంఘర్షణలో మొదట నువ్వే బలి అవుతావు అని శపిస్తాడు. ఈ శాప ఫలితంగా యక్షుడు పునర్జన్మ ధరించి భీముని మనవడిగా, ఘటోత్కచుని కొడుకుగా బర్బరికుడిగా జన్మించాడు. తన తల్లి మోర్వి దగ్గర నుండి చిన్నప్పటి నుంచే యుద్ధ విద్యలో అపార ప్రతిభను కనబరిచేవాడు. అస్త్రశస్త్రాల మీద అతనికి ఉన్న పట్టుని చూసిన దేవతలు సంతోషించి అతనికి మూడు బాణాలను అందించారు. ఆ మూడు బాణాలతో అతనికి ముల్లోకాలలోనూ తిరుగులేదంటూ వరాన్ని అందించారు. ఒకపక్క బర్బరీకుడు పెరుగుతుండగానే కురుక్షేత్రం సంగ్రామం మొదలయ్యే సమయం ఆసన్నం అయ్యింది. యుద్ధంలో బర్బరీకుడు కూడా పాలు పంచుకోవాలని అనుకుని తన తల్లిని అడిగాడు. దానికి మోర్వి సమాధానంగా, నీవు యుద్ధంలో పాల్గొంటే ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారిని నీ బాణాలు రక్షిస్తాయి. కాని అలా చేస్తూ పోతే యుద్ధం ఎప్పటికీ ముగియదు అని చెప్పింది. బర్బరికుడు తన తల్లికి హామీ ఇచ్చాడు. ఎవరైతే బలహీనంగా ఉంటారో వారికోసం పోరాడతాను అని మాట ఇచ్చాడు. ఈ నిర్ణయంతోనే బర్బరికుడు తన గుర్రము మీద కురుక్షేత్రానికి బయలుదేరాడు. బర్బరికుడు యుద్ధభూమికి చేరుకునే ముందు మార్గమధ్యలో శ్రీకృష్ణుడు బ్రాహ్మణ వేషంలో అతని ఎదురుగా వచ్చాడు. మూడు బాణాలను తీసుకుని ఏ యుద్ధానికి బయలుదేరుతున్నావు అంటూ బర్బరీకుని అడుగుతాడు కృష్ణుడు. యుద్ధాన్ని నిమిషంలో ముగించడానికి ఈ మూడు బాణాలే చాలు. మొదటి బాణం లక్ష్యాన్ని గుర్తిస్తుంది, రెండో బాణం లక్ష్యాన్ని నిర్దేశిస్తుంది, మూడో బాణం లక్ష్యాన్ని ఛేదించి నాశనం చేస్తుంది అని సమాధానం ఇచ్చాడు. బ్రాహ్మణ రూపంలో ఉన్న కృష్ణుడు ఆశ్చర్యపోయి, అంటే నువ్వు ఎవరి పక్షాన నిలుస్తావు అని అడిగాడు. బర్బరికుడు ఎవరైతే బలహీనంగా ఉంటారో వారి పక్షాన నిలుస్తాను అని అంటాడు. బ్రాహ్మణ రూపంలో ఉన్న కృష్ణుడికి ఈ పరిస్థితి ఎంత ప్రమాదకరమో అర్థమైంది. యుద్ధం కౌరవులకు లభించగలదని అర్థమైంది. అప్పుడు కృష్ణుడు బర్బరికుడికి ఓ ప్రశ్న వేశాడు. నీ తల్లికి ఇచ్చిన మాట నిజమేనా? కాని ఒకరు బలహీనులుగా ఉన్నప్పుడు నువ్వు వారిని రక్షిస్తే ఎదుటివారు బలహీనులవుతారు. అప్పుడు వారిని రక్షించడానికి మళ్లీ నువ్వే మారతావు. ఇలా అయితే యుద్ధం ఎప్పటికీ ఆగదు కదా అని కృష్ణుడు అడిగాడు. బర్బరీకుడు చిరునవ్వుతో, ఇంతకీ నీకేం కావాలో కోరుకో అని అడుగుతాడు. దానికి బ్రాహ్మణ రూపంలో ఉన్న కృష్ణుడు కురుక్షేత్ర యుద్ధానికి ముందు ఒక వీరుడి తల బలి కావలసి ఉందని, నీకంటే వీరుడు మరెవరూ లేరు కనుక నీ తలనే బలిగా ఇవ్వమని కోరతాడు. ఆ మాటలు విన్నాక తన పూర్వజన్మ గుర్తుకు వచ్చింది. వచ్చినవాడు సాక్షాత్తూ శ్రీకృష్ణుడే అని అర్థమైపోతుంది బర్బరీకునికి. మరో మాట మాట్లాడకుండా తన తలను బలి ఇచ్చేందుకు సిద్ధపడతాడు.
కానీ కురుక్షేత్ర సంగ్రామాన్ని చూడాలని తనకు ఎంతో ఆశగా ఉందని, దయచేసి ఆ సంగ్రామాన్ని చూసే భాగ్యాన్ని తన శిరస్సుకి కల్పించమని కోరతాడు. బర్బరికుడు తన తలను తానే నరుక్కుని కృష్ణుని చేతిలో పెట్టాడు. అప్పుడు కృష్ణుడు బర్బరికుడిని ఆశీర్వదించాడు. నీ తల ఈ యుద్ధాన్ని ప్రత్యక్షంగా చూస్తుంది. బర్బరికుడి తలను ఒక కొండపై ఉంచి కృష్ణుడు యుద్ధాన్ని ప్రారంభించేశాడు. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. పాండవులు విజయాన్ని ఆస్వాదిస్తున్నారు. అయితే ఎవరి వల్ల ఈ విజయం సాధ్యమైందో నిర్ణయించడానికి కృష్ణుడు పాండవులని బర్బరికుడి తల దగ్గరకు తీసుకెళ్లాడు. కృష్ణుడు అడిగాడు, బర్బరికుడా, నువ్వు ఈ యుద్ధాన్ని పూర్తిగా చూశావు. నిజంగా విజయం ఎవరిది? బర్బరికుడు కృష్ణుని వైపు చూస్తూ, నేను యుద్ధాన్ని చూస్తుంటే యోధులు కాదు, నీవే ధర్మాన్ని కాపాడుతూ ప్రతి చెడ్డవాడి తల నరుకుతున్నావు. కాళికాదేవి వేల సంఖ్యలో నాలుకలు విప్పి పాపం చేసిన వాళ్లను గ్రహిస్తూ ధర్మాన్ని స్థాపిస్తోంది. నా దృష్టిలో కురుక్షేత్ర యుద్ధాన్ని గెలిచింది నీవే కృష్ణ అని చెప్పాడు. పాండవులు ఈ మాటలు విని విస్తుపోయారు. వాళ్ల విజయానికి అసలైన కారణం కృష్ణుడేనని గ్రహించారు. ఈ కథలో బర్బరికుడు మాత్రమే కురుక్షేత్ర యుద్ధం యొక్క అసలైన నిజాన్ని చూశాడు. అతను అసలైన విజేత ఎవరో నిర్ధారించాడు. బర్బరికుడి తల ఇప్పటికీ రాజస్థాన్లో KhatuShyam పేరుతో పూజించబడుతుంది. గుజరాత్లో బలియాదేవ్గా కొలుస్తారు. కురుక్షేత్ర యుద్ధం ముగిసినా ఆ యుద్ధం వీక్షించిన బర్బరికుడి కథ ఎప్పటికీ ముగియదు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కథతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదములు.